జనగామ జిల్లా లింగాల గన్పురం మండలం ఆర్టీసీ కాలనీ వద్ద ఉన్న టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కొమురవెల్లి దేవస్థానం మాజీ చైర్మన్ సేవెల్లి సంపత్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ గొల్ల కుర్మలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కురుమ కులస్తులను గుర్తించారని, కొడగండ్లలో జరిగిన రైతు వేదిక సభలో ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలను కొంతమంది వక్రీకరించారు. యాదవ కులం రాష్ట్ర అధ్యక్షులు, కురుమ కులం రాష్ట్ర అధ్యక్షులు అడగకుండానే గొల్ల కురుమలకు కేసీఆర్ గొర్రెలను అందించారని, దాదాపు డెబ్బై శాతం గొర్రెలను గొల్ల కురుమలకు అందించారని, గొల్ల కురుమ జాతికి ఇంతకంటే మంచి చేసిన ముఖ్యమంత్రి లేరు, కొంతమంది స్థాయిని మించి వారికి తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడరాదని అన్నారు. నేడు గొల్ల కురుమలకు ఇంతకన్నా మంచి చేసిన ముఖ్యమంత్రిని చూపిస్తే టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తానని తెలిపారు. రాష్ట్రంలో తొంభై శాతం గొల్ల కురుమలు టీఆర్ఎస్ ప్రభుత్వం వైపు ఉన్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా Lingala Ghanpur P C S chairman P C S chairman Malga Srisailam, T R S మండల అధ్యక్షుడు బొల్లంపల్లి నాగేందర్, వైస్ ఎంపీపీ కొండబోయిన కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏం మాట్లాడిందంటే, యాదవ సోదరులు అనుకుంటూ ఒక వ్యక్తి, సిపిఎం పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆయనే వెధవ అని మాట్లాడడం జరిగింది తప్ప కుర్మ కులస్తులను కానీ యాదవ సోదరులను కానీ ఒక్క మాట కూడా అనలేదు. ఆ అతని కూడా స్థాయిని మించి మాట్లాడడం వల్ల ఆ వ్యక్తి గురించి మాట్లాడాల్సి వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారిని ఏ ఏదైతే కుర్మ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కానీ యాదవ సంఘం నాయకులు కానీ గొర్రెలియమని అడగలేదు. తనకు తాను నిర్ణయం తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గొల్ల కుర్మలను ఆర్థికంగా పరిపుష్టం చేయాలనే ఆలోచనతో గొర్రెలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ అరవై డెబ్బై శాతం మందికి గొర్రెలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు మాట్లాడుతూ మొన్న కరోనా కష్టకాలంలో తెలంగాణ రాష్ట్రంలో యాభై వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన నిధులు నష్టం జరిగింది. దానివల్ల మేము ఇంకొక థర్టీ పర్సెంట్ ఈ కరోనా కాలం అయిపోయినాక ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ గొల్ల కుర్మలకు ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టి ఇంత మంచి కార్యక్రమం చేస్తా అంటే గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చిండ్రు పోయిండ్రు. భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. మరి ముఖ్యంగా చూస్తా ఉంటే పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఇదివరకు గతంలో కుర్మ సంఘానికి సంబంధించిన కుర్మ వ్యక్తి అయిన సిద్దిరామయ్య ముఖ్యమంత్రిగా ఉండే.
అదేవిధంగా అఖిలేష్ యాదవ్ కూడా ముఖ్యమంత్రిగా పనిచేసిండు. అట్లాంటి చోట కూడా మా యాదవులకు, గొల్ల కుర్మలకు గొర్రెలు ఇవ్వాలనే ఆలోచన అక్కడ ప్రభుత్వాలు లేదు. ఏకైక ప్రభుత్వం భారతదేశంలో కేసీఆర్ గారు నిర్ణయం తీసుకొని ఈ కుర్మ కులస్తులైతేమి, యాదవ కులస్తులైతేనేమి నమ్మకమైన వాళ్ళు, నీతి పరులు, నిజాయితీ పరులు, మాట మీద ఉంటారని చెప్పి వీళ్ళకు ఒక రూపాయి ఇస్తే దాన్ని రెండు రూపాయలు చేసుకుంటారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ గొల్ల కుర్మల సంఖ్య ఎక్కువ ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇతర రాష్ట్రాల నుండి కూడా మాంసం దిగుమతి దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. దీన్ని రేపు తెలంగాణ నుండే బాగా భారీ ఎత్తున గొర్రెలను పెంపకం చేసి మన రాష్ట్రాల నుండి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసే విధంగా ఉండాలని చెప్పి కేసీఆర్ గారు మంచి నిర్ణయం తీసుకుంటే ఈ యొక్క నిర్ణయాన్ని హర్షించేది పోయి ఒకరిద్దరు వ్యక్తులు వాళ్ళ పార్టీ కాంగ్రెస్ అనుకోండి, సిపిఎంకు సంబంధించిన ఒకరిద్దరు వ్యక్తులే తప్ప ఆ వ్యక్తులను దృష్టిలో పెట్టుకొని సీఎం గారు మాట్లాడిన తప్ప గొర్రె గొల్ల గొల్ల కులానికి సంబంధించిన వాళ్ళని కానీ కుర్మ కులస్తులకు సంబంధించిన వ్యక్తులను కానీ ఎక్కడ ఒక మాట మాట్లాడలేదు. ఇవాళ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఒక భారతదేశంలో ఇవాళ కేసీఆర్ గారి గురించి రెండు మూడు విషయాలు మీకు చెప్పాలి. ఒక్క యాదవ బిడ్డను రాజ్యసభకు పంపించిండు, ఒక కుర్మ సంఘం రాష్ట్ర అధ్యక్షునికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చిండు. ఇవాళ ఐదుగురు యాదవ సంఘ యాదవ బిడ్డలకు ఎమ్మెల్యేలు ఇచ్చిండు, ఒక మంత్రి ఇచ్చిండు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చి పోయినాయి. మేము మా గొల్ల కుర్మల ఆరాధ్య దైవం కొమురవెల్లి మల్లన్న టెంపుల్ చైర్మన్ ఇయ్యమని చెప్పి చాలాసార్లు అడిగితే కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలే. ఈసారి ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చినాక కూడా టెంపుల్ చైర్మన్ మాకు ఇచ్చిండు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిండు, జెడ్పీ చైర్మన్లు ఇచ్చిండు. ఇన్ని అవకాశాలు కల్పిస్తున్న ముఖ్యమంత్రి ఇవాళ ఈ గతంలో ముఖ్యమంత్రులకు ఇవాళ గొల్ల కుర్మలకు ఎక్కువగా మేము గొల్ల కుర్మలం ఎక్కువగా వ్యవసాయ రంగం మీద ఆధారపడతాం. ఇవాళ బాగా లబ్ధి జరిగింది మాకే. ఇవాళ నైంటీ పర్సెంట్ గొల్ల కుర్మలు వ్యవసాయం మీద ఆధారపడతారు. కేసీఆర్ ఇవాళ వ్యవసాయ రంగానికి పెద్ద పీట వేసిండు. నీళ్లు, కరెంటు, పెట్టుబడి, ఇన్ని బోలు, రేపు రైతు వేదికలు, రైతు కల్లాలు ఇవన్నీ లబ్ధి చేస్తాడు. ఈ లబ్ధిలో మా జాతికి ఎక్కువ లాభం జరిగింది. మేము ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున గొల్లలకు ఐదు ఎకరాలు, కురుమోళ్లకు ఐదు ఎకరాలు, మాకు ఐదు కోట్లు, వాళ్ళకు ఐదు కోట్లు ఇచ్చి ఇన్ని రకాల అభివృద్ధి చేయాలి. రాజకీయంగా, ఆర్థికంగా పరిపుష్టి చేస్తున్న ముఖ్యమంత్రి మేము మా జాతికి దేవుడు లాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఎవరు నేను అంటున్నా, ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో పంతొమ్మిది వేలుగా పనిచేస్తున్నా. మీరు మాట్లాడేటోళ్ళు మా ఏది పడితే అది మాట్లాడుతున్నారు, మీ స్థాయిని మించి మాట్లాడుతున్నారు. నేను అంటున్నా, మీరు కనుక ఇంతకన్నా బాగా చేసిన ముఖ్యమంత్రి గొల్లలకు కానీ కురుమలకు కానీ ఇంతకన్నా బాగా చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా మీరు చూపిస్తే నేను టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తా.
మీరెవరైనా నిరూపించకపోతే మీరు నోరు మూసుకోవాలి, పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు. ఇవాళ మనము ఒక పూట ఒకరింట్లో అన్నం తింటే మర్చిపోని జాతి. మనము ఇన్ని అవకాశాలు ఇస్తున్న ముఖ్యమంత్రిని పట్టుకొని ఏది పడితే స్థాయిని మించి ఎవరు పడితే వారు మాట్లాడుతున్నారు. ఇవాళ నిజంగా చెప్తున్నా, మనకు ఐదు కోట్లు ఐదు కోట్ల రూపాయలు ఐదు ఎకరాల జాగా ఇచ్చింది నిజం కాదా? రెండు కులాలకు ఇవాళ కొమురవెల్లి చైర్మన్ ఇచ్చింది నిజం కాదా? ఇవాళ ఎగ్గ మల్లేశం అన్నకు ఎమ్మెల్సీ ఇచ్చింది నిజం కాదా? ఒక్క మామూలు వ్యక్తిని తీసుకపోయి ఇవాళ రాజ్యసభ పెద్దల సభలో ఇచ్చింది నిజం కాదా? ఇవాళ అంత అంతకన్నా అవకాశాలు ఎవరిస్తారు? ఇవాళ గొర్రెలు ఇస్తున్నాడు. నేనేమంటున్నా అంటే అవి ఒక్కడికి రెండు సార్లు ఏం చెప్పిండు స్పష్టంగా చెప్పకుండా ఆ ఒక్క క్లిప్పింగే చూపించిండ్రు. కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పిండు, కరోనా కాలంలో నష్టం జరిగింది, ఈ నష్టాన్ని నివారణ రానున్న రోజులలో ఏ ఒక్క ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి, గొల్ల కావచ్చు, కుర్మ కావచ్చు, అన్ని కుటుంబాలకు ప్రతి ఒక్క వ్యక్తికి మొత్తం గొర్రెలు ఇస్తామని చెప్పిండు. మరి ఆ క్లిప్పింగ్ పెట్టకుండా ఏదో ఒక కొంత క్లిప్పింగ్ పెట్టి గోల్మాల్ చేస్తున్నారు. ఇట్లాంటి తప్పు చర్యలు చేయొద్దని చెప్పి దేవుడు లాంటి ముఖ్యమంత్రి మనకి ఈ ముఖ్యమంత్రి ఈ జాతికి చాలా బాగా చేస్తున్నాడు. అది కేసీఆర్ మరవద్దు. నేనంటున్నా కొంతమంది ఏదైతే ఇతర పార్టీలో ఉన్న వాళ్ళే మాట్లాడుతున్నారు, నైన్టీ నైన్ పర్సెంట్ కేసీఆర్ వెంట గొల్ల కుర్మకు సంబంధించిన నాయకులంతా కేసీఆర్ వెంటే ఉంటారు, టీఆర్ఎస్ పార్టీ వెంట ఉంటారు అని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.